మరికొద్ది రోజుల్లో pakistan వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఐసీసీ నిర్వహిస్తున్న ఈ టోర్నీలో pakistan భారత్ మధ్య ఫిబ్రవరి 23న మ్యాచ్ జరుగుతోంది. భద్రతా కారణాల నేపథ్యంలో దుబాయ్ వేదికగా మ్యాచ్ జరుగుతోంది. భారత్ pakistan దాయాదులు కావడంతో ఈ మ్యాచ్పై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. రెండు దేశాల మధ్య పోటీ అంటే ఉత్కంఠ తారాస్థాయిలో ఉంటుంది. గత రెండు ఐసీసీ టోర్నీలలో pakistan పై భారత్ ఘన విజయం సాధించింది. ఈసారి ఎలాగైనా భారత జట్టును ఓడించాలని pakistan అభిమానులు కోరుకుంటున్నారు. pakistan గడ్డపై ఛాంపియన్స్ ట్రోఫీ ఆడేందుకు భారత ఆటగాళ్లు విముఖత చూపించారు. ఈ నేపథ్యంలో భారత ఆటగాళ్లను ఆలింగనం చేసుకోవద్దని, ఎట్టి పరిస్థితుల్లో వారితో కరచాలనం కూడా చేయొద్దని తమ క్రికెటర్లకు pakistan అభిమానులు సందేశాలు పంపిస్తున్నారు. అలా చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు. దీనికి సంబంధించి pakistan జర్నలిస్ట్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో సంచలనంగా మారింది. కాగా 2017లో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించింది. భారత్ pakistan ఈ టోర్నీలో ఫైనల్ చేరుకున్నాయి. ఫైనల్ మ్యాచ్లో భారత జట్టుపై pakistan విజయం సాధించింది. గురుదశలో భారత జట్టుపై pakistan ఓటమి పాలైంది. ఫైనల్ మ్యాచ్లో మాత్రం pakistan రెచ్చిపోయింది. భారత జట్టుపై ఘన విజయం సాధించింది. తద్వారా ఛాంపియన్స్ ట్రోఫీలో విజయం సాధించి కప్ సొంతం చేసుకుంది. నాటి పాక్ జట్టుకు సర్ఫరాజ్ అహ్మద్ కెప్టెన్గా వ్యవహరించాడు.